Hi, welcome to my channel. ఈరోజు గత 10-15 రోజులుగా మన రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను చూస్తే మెడికల్ కాలేజీ ఇష్యూ అనేది చాలా ముఖ్యమైనది. ఈ మెడికల్ కాలేజీ ఇష్యూ మీద వైఎస్ఆర్సిపి గత 10-15 రోజులుగా చాలా తీవ్రంగా నిరసనలు వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ ఇష్యూ గురించి ఈ వీడియోలో చర్చించుకుందాం. అసలు ఈ మెడికల్ కాలేజీలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వం టైంలో కేంద్ర ప్రభుత్వం 17 కాలేజీలు నిర్మించుకోవడానికి అనుమతి మంజూరు చేయడం జరిగింది. కాకపోతే వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఆ టైంలో దాదాపు ఒక 5 మెడికల్ కాలేజీల వరకు నిర్మాణం చేయడం జరిగింది. మిగతా 12 కాలేజీలు పునాదుల స్టేజ్లోనో చాలా కొద్దిగా వర్క్ జరిగి ఆగిపోవడం జరిగింది. ఈ మెడికల్ కాలేజీలు పూర్తిగా కట్టాలంటే దాదాపు 7,500 కోట్ల వరకు ఖర్చు అవుతుందని అంచనా వేయడం జరిగింది. వైఎస్ఆర్సిపి ప్రభుత్వం దాదాపు ఒక 1,500 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజీలని 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసిన వాటిని వదిలేసి మిగతా 12 కాలేజీల్ని పీపీపీ మోడల్లో డెవలప్ చేద్దామని అనుకుంటుంది. ఇప్పుడు ఈ మెడికల్ కాలేజీలు గవర్నమెంట్లో ఆధ్వర్యంలో ఉంటే వచ్చిన లాభాలేంటి, నష్టాలేంటి? ఈ మెడికల్ కాలేజీని పీపీపీ మోడల్లో నిర్మించడం జరిగితే దానివల్ల జరిగే లాభాలేంటి, నష్టాలేంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ 17 మెడికల్ కాలేజీలు పూర్తి చేయడానికి దాదాపుగా 8,480 కోట్ల రూపాయల దాకా ఖర్చు అవుతుందని అంచనా వేయడం జరిగింది. కాకపోతే వైసీపీ ప్రభుత్వం వాళ్ళ టర్మ్లో దాదాపుగా 1,451 కోట్ల రూపాయలు, అంటే రఫ్గా తీసుకుంటే దాదాపు 1,500 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది. ఇప్పుడు మిగతా 7,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కూటమి ప్రభుత్వం మిగతా 12 కాలేజీని పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. కాకపోతే కూటమి ప్రభుత్వం అంత అమౌంట్ ఇప్పుడు పెట్టి ఇమీడియట్గా ఖర్చు పెట్టడం జరగదు. కాబట్టి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ చెప్పినట్టు 17 కాలేజీలు కూడా గవర్నమెంట్ ఆధ్వర్యంలో నిర్మించడం జరిగితే దానివల్ల జరిగే లాభాలేంటి? ఇప్పుడు పూర్తిగా గవర్నమెంటే నిర్మిస్తే వాటి మీద పూర్తిగా నిర్ణయ అధికారాలన్నీ గవర్నమెంట్ చేతుల్లోనే ఉంటాయి. అప్పుడు ప్రభుత్వం దాంట్లో ఉన్న మొత్తం మెడికల్ సీట్స్ అన్నీ యాజ్ పర్ గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారం రిజర్వేషన్తోని, మెరిట్తోని నేను పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది కాకుండా ప్రతి కాలేజీకి అనుబంధంగా ఒక హాస్పిటల్ కంపల్సరీగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అటువంటి హాస్పిటల్లో పేదవాళ్ళకి ఉచితంగా వైద్యం చేయడానికి అవకాశం ఉంటుంది. తరువాత ఈ కాలేజీల్లో సీట్స్ అన్నీ కూడా ఏ విధమైన డొనేషన్ లేకుండా పూర్తిగా పేదవారికి కూడా దీంట్లో అడ్మిషన్ దొరకడానికి అవకాశం ఎంతైనా ఉంటుంది. ఇవి దీనిలో ఉండే ముఖ్యమైన లాభాలు. ఇక నష్టాల గురించి డిస్కస్ చేయాలంటే, ఇప్పుడు ప్రభుత్వం మిగిలిన 12 కాలేజీలు కట్టాలంటే ప్రస్తుతం ప్రభుత్వాలు చాలా వరకు వాళ్ళకు వచ్చిన ఆదాయాన్ని సంక్షేమ పథకాలకే ఉపయోగించడం జరుగుతుంది. కాబట్టి కొత్తగా దాదాపు 7,000 కోట్లు ఖర్చు పెట్టి ఈ మెడికల్ కాలేజీలు పూర్తి చేయడం అనేది దాదాపు చాలా కష్టమైన పని. ఉదాహరణకి గత వైసీపీ ప్రభుత్వం కేవలం 1,500 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి ఒక 5 మెడికల్ కాలేజీలు కట్టడం జరిగింది. ఇదే రీతిన కట్టడం మొదలు పెడితే దాదాపు 15-20 సంవత్సరాలు టైం పడుతుంది ఈ 17 మెడికల్ కాలేజీలు పూర్తి చేయడానికి. కాబట్టి అది ప్రస్తుత పరిస్థితుల్లో అంత సులభంగా అయ్యే పని కాదు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ మెడికల్ కాలేజీలు కట్టినంత మాత్రాన పని అయిపోదు. ఆ తర్వాత ఆ మెడికల్ కాలేజీకి అనుబంధంగా హాస్పిటల్స్ని వాటిని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ మెడికల్ కాలేజీలో టీచ్ చేయడానికి ప్రొఫెసర్స్ని, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ని, పారామెడికల్ స్టాఫ్ని, తరువాత ల్యాబ్స్ని, టెస్టింగ్ ల్యాబ్స్ని, వీటన్నిటిని అరేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీటన్నిటికీ చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఈ హాస్పిటల్స్ మెయింటైన్ చేయడం, వాటికి అవసరమైన మందులు, మిగతా ఎక్విప్మెంట్స్ అన్నీ అరేంజ్ చేయడం, ఇటువంటివన్నీ చాలా ఖర్చుతో కూడుకున్న పని. ప్రస్తుతం గవర్నమెంట్ ఇన్ని ఖర్చులు భరించే పరిస్థితిలో లేదు. కాబట్టి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఈ 12 మెడికల్ కాలేజీలని పీపీపీ మోడల్లో డెవలప్ చేద్దామని అనుకుంటుంది. అసలు ఈ పీపీపీ మోడల్ అంటే ఏమిటి, దానివల్ల జరిగే లాభ నష్టాలు ఏంటో ఇప్పుడు డిస్కస్ చేద్దాం. పీపీపీ మోడల్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. అంటే ప్రభుత్వం, ప్రైవేటు రెండు కలిపి ఈ సంస్థలను నడిపితే దాన్ని పీపీపీ మోడల్ అంటారు. దీనిలో కొన్ని సీట్స్ ప్రభుత్వానికి ఇచ్చేసి, అంటే వాటిని పూర్తిగా మెరిట్ బేస్ మీద ఏమాత్రం కూడా డొనేషన్ తీసుకోకుండా గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారం ఫిల్ చేస్తారు. మరికొన్ని సీట్లు కొంత డొనేషన్ పెట్టి ఆ డొనేషన్ ప్రకారం ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి కొద్దిగా ఎక్కువ ఫీజు తీసుకొని వాళ్ళతో ఫిల్ చేస్తారు. కొన్ని సీట్లు మాత్రం పూర్తిగా ప్రైవేట్ యాజమాన్యం అండర్లో ఉంటాయి. అవన్నీ వాళ్ళు ఎవరికి నచ్చితే వాళ్ళకి ఇష్టం వచ్చిన ఫీజుతోని వాటిని ఫిల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ దీనివలన లాభాలు ఏంటంటే, ఈ ప్రైవేట్ వాళ్ళకి ఈ 12 కాలేజీలు ఇవ్వడం వలన ప్రభుత్వం మీద ఏ విధమైన ఆర్థిక భారం పడదు. ఈ ప్రైవేట్ వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చిన స్థలంలో వాళ్ళ హాస్పిటల్ కట్టుకొని వాళ్ళు మెయింటైన్ చేసుకొని వచ్చిన లాభాల్లోనే కొంత వాళ్ళు తీసుకొని మిగతాది గవర్నమెంట్కి గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఫ్రీగా సర్వీస్ చేయడం జరుగుతుంది. కాకపోతే దీనివలన ఉపయోగాలు ఏంటంటే, ప్రభుత్వం మీద ఆర్థిక భారం తగ్గడమే కాకుండా ఈ 17 కాలేజీలు కూడా, అంటే 17 కాలేజీల్లో 12 కాలేజీలు కూడా తొందరగా అంటే 1-2 సంవత్సరాల్లోనే పూర్తి అవ్వడానికి అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ 12 కాలేజీలు అన్నీ కూడా కన్స్ట్రక్షన్ నిర్మాణం పూర్తి అయిపోతే ఆ హాస్పిటల్ అందుబాటులోకి వస్తాయి. దానివల్ల పేద ప్రజలకి వైద్యం అందుబాటులోకి వస్తుంది. ఇవన్నీ చాలా తొందరగా జరుగుతాయి. గవర్నమెంట్ అధీనంలో నిర్మించడం జరిగితే 15-20 ఏళ్ళు పట్టేది 1-2 సంవత్సరాల్లోనే, మహా అంటే 3 సంవత్సరాల్లో మొత్తం కాలేజీలన్నీ పూర్తి చేసి వాటన్నిటిలో అవసరమైన సీట్స్ అన్నీ గవర్నమెంట్ తీసుకోవాల్సిన తీసుకొని మిగతా ప్రైవేట్కి ఇచ్చి. ఇక్కడ జరిగే నష్టాలు ఏంటంటే, ఏ గవర్నమెంట్ అయినా ఏ ప్రైవేట్ వ్యక్తి అయినా సరే బిజినెస్ చేసేటప్పుడు నష్టానికైతే చేయడు. పూర్తిగా వారి ఆధ్వర్యంలో పెట్టుకొని ఎంత మ్యాక్సిమం లాభాలు సంపాదించాలో అంతవరకు సంపాదించడానికే చూస్తారు. అటువంటప్పుడు ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న, ప్రభుత్వ ఓనర్షిప్ ఉన్నా సరే అది పూర్తిగా ప్రైవేటు యజమాయిషిలోనే నడుస్తుంది. వాళ్ళు వాళ్ళ లాభాపేక్ష కోసమే పనిచేస్తారు కానీ సర్వీస్ ఓరియంటెడ్గా పనిచేయడం జరగదు. కాబట్టి దీనివలన ఈ కాలేజీలు ప్రైవేట్లో నిర్మించడం జరిగినా కూడా పేదవాళ్ళకి అంత ఉపయోగకరంగా ఉండేటట్టు చేయడం అనేది అంత సులభమైన విషయం అయితే కాదు. దీనిలో లాభ నష్టాలను చూసాం. ఇక చివరగా కంక్లూజన్ ఏంటంటే, ఇది ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్మించిన ppp మోడల్లో నిర్మించిన ప్రజలకి సరైన సర్వీస్ చేయడం జరిగితే అది ఏదైనా సరే ఒకటే. ఉదాహరణకి ఈ ప్రభుత్వ కాలేజీలు నిర్మించాలని చెప్పి ఎవరో కోర్టులో పిల్లు వేయటం జరిగింది. కాకపోతే హైకోర్టు ఆ పిల్లుని కొట్టివేయడం జరిగింది. ఈరోజు ఆ కొట్టివేసే టైంలోని జడ్జి గారు చెప్పిన విషయం ఏంటంటే, కోర్టులో సరిపడే రూములు లేవు, ఆ రూములు కట్టడానికే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, మేము గవర్నమెంట్ని ప్రభుత్వాన్ని ప్రెజర్ చేయలేము కదా రూములు కట్టమని చెప్పి. అదేవిధంగా ఈరోజు డబ్బులు లేనప్పుడు ppp మోడల్లో వెళ్తే నష్టం ఏంటి అని చెప్పి కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వం కనీస అవసరాలు తీర్చడానికి కూడా ప్రభుత్వాల దగ్గర వనరులు లేవు. అటువంటప్పుడు ప్రభుత్వం నిర్మించి దాంట్లో సరైన వసతులు ఇవ్వకుండా, సరైన మెయింటెనెన్స్ లేకుండా, సరైన టీచింగ్ స్టాఫ్ లేకుండా అవి నడపడం వల్ల వచ్చిన నష్టమే వస్తుంది తప్ప లాభం అయితే ఏమీ రాదు. కాబట్టి గవర్నమెంట్లో తీసుకున్నా పూర్తిగా అది సీట్ల వరకు ఫ్రీగా ఫిల్అప్ అవుతాయి తప్ప దాంట్లో అనుకున్న పర్పస్ అయితే నెరవేరదు. ఇక ppp మోడల్లో బయటికి వాళ్ళు చెప్తారు, ఓ 25 సంవత్సరాలకో 30 సంవత్సరాలకో ప్రైవేట్ ఆధ్వర్యంలో ఉంటుంది, తర్వాత వాళ్ళు మొత్తం కాలేజీని గవర్నమెంట్కి ప్రభుత్వానికి అప్పచెప్పి ప్రైవేట్ వాళ్ళు బయటకు వెళ్ళిపోతారు అని చెప్తారు. కానీ అది అంత సులభంగా జరిగే పని కాదు. వాళ్ళు ఇంత హ్యూజ్ అమౌంట్స్ పెట్టుబడిగా పెట్టి వాళ్ళు సర్వీస్ చేస్తారో పేదవాళ్ళ కోసం నిలబడతారా అనేది అంత సులభమైన విషయం కాదు. ఏ ప్రైవేట్ వ్యక్తి అయినా సరే వాళ్ళ లాభం కోసమే చూసుకుంటారు. కాబట్టి ppp మోడల్లో నిర్మించడం జరిగితే అది అంత సులభంగా పేదవారికి ఉపయోగంలోకి రావడం అనేది చాలా కష్టమైన విషయం. కాబట్టి ఇటు ppp మోడల్ అయినా అటు గవర్నమెంట్ నిర్మించిన ఏదైనా చిత్తశుద్ధితో ప్రజలకి పూర్తిగా అవసరాలు తీర్చే విధంగా ఉంటేనే అది దేనికైనా ఉపయోగపడుతుంది.